అందరికీ జై శ్రీరామ్ అండి. నిన్న అరగుండు సాంబిగాడికి గుండు పగిలిందిగా అనే ఒక వీడియో చేశాను నేను. ఇప్పుడు దానికి కంటిన్యూస్గా సెకండ్ వీడియో చేద్దామని నేను వీడియో చేస్తున్నాను. వీళ్ళు రాను రాను రెచ్చిపోతూ ఉన్నారు. వీళ్ళకి మన సమాధానం చెప్పకపోతే వీళ్ళు ఆగేటట్లేరండి.
బొమ్మలు కాయిన్స్ మీద ముద్రలు కానీ అవన్నీ కూడా ఈ రోజు మనం మ్యూజియంలో చూడొచ్చు. పరిపాలన చేశారంటే హిస్టరీ, చరిత్ర. బైబిల్ అనేది ఒక హిస్టరీ. కానీ వీళ్ళ పురాణాలు, వేదాలు, ఈ మహాభారత రామాయణాలు అన్నీ కూడా మైథాలజీ, కల్పితం. అవన్నీ కూడా మానవుని ఊహ నుంచి పుట్టినటువంటి విషయాలు అవన్నీ. వాటి ఎటువంటి ఎవిడెన్స్ లేదు.
ఇప్పుడు మన పురాణాలన్నీ కూడా కల్పితం అని చెప్పి అంటున్నాడు ఈ లుచ్చానా కొడుకు. బైబిల్ మాత్రం ప్రామాణికం అని చెప్పేసి ఎలా తీసుకుంటాము? బైబిల్ కూడా కల్పితం కదా, బైబిల్ కూడా కట్టుకథలు పెట్టకథలే కదా. బైబిల్లో కూడా ఎక్కడ కూడా ప్రామాణికం అనేది ఎక్కడా లేదు, హిస్టారికల్ ఆధారాలు కూడా లేవు దానికి. ఇప్పుడు మన ఆయన పేరేంటి, రామదాసు బందీగా ఉన్న సమయంలో రాముడే స్వయంగా వచ్చి, రామలక్ష్మణులు స్వయంగా వచ్చి కాయిన్స్ ఇచ్చారు. ఆ కాయిన్స్ ఇప్పటికి భద్రాద్రిలో ఉన్నాయి, ఇప్పటికి భద్రాచలంలో ఉన్నాయి.
వీళ్ళు ఎన్ని తంటాలు పడినా సరే వాటికి తీసుకురాలేదండి. ఎందుకంటే నేతి బీరకాయలో నెయ్యి ఎలాగైతే ఉండదో వీళ్ళ గ్రంథాలకు సంబంధించినటువంటి ఎటువంటి ఎవిడెన్స్ కూడా అలా ఉండవు. కారణం ఏంటంటే ఇవన్నీ కూడా అబద్ధ కల్పనలు, మానవ ఊహ నుంచి పుట్టినవి కాబట్టి. అందుకే ఇప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా వాళ్ళకి ఏమి ఒక చారిత్రక ఆధారం కానీ ఆర్కియాలజీ ఎవిడెన్స్ ఏది కూడా ఇంతవరకు దొరకలేదు. అలాంటి ఒక అబద్ధాన్ని నమ్ముతున్నటువంటి మతోన్మాదులు ఒక నిజాన్ని నమ్ముతున్నటువంటి క్రైస్తవుల మీద ఈ విధంగా దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? దాన్ని మనం ఖచ్చితంగా తిప్పుకోవాలా. వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
100% కరెక్ట్రా. మీ క్రైస్తవ్యం మీద దాడులు చేయటం అనేది మాకు 100కి 100% కరెక్ట్ అనమాట.
వాళ్ళు ఏదైతే డేట్
ఎందుకంటే ఇప్పుడు దాకా మేము సౌమ్యంగా మాట్లాడి మత సామరస్యం ప్రకటించాము, మత సామరస్యంలోనే మేము బతికాము. ఏ దేవుడైతే ఏముందిలే, ఏ మతం అయితే ఏముందిలే అనేటువంటి సెక్యులర్ భావజంలో బతికాము మేమంతా కూడా. అందుకని మీరు ఈ రోజున మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అవునరా, నాకు ఒక విషయం తెలియట్లేదు. మేము ప్రశ్నించక ముందు అంతవరకు కూడా మీరు అన్నీ మూసుకుని కూర్చున్నా నా కొడుకులు, ఇప్పుడు మేము ప్రశ్నించేటప్పటికి నోరు లేస్తుందారా అంటే అంత నొప్పిగా ఉంటుందా మీకు నా కొడకల్లారా? ఈ కల్పితమైనటువంటి పుస్తకాన్ని పట్టుకొచ్చి మాకు మేము నమ్మేసాము, మీరు కూడా నమ్మేయండి ఈ దేవుణ్ణి అని చెప్పి, ఈ బొకడాగాడిని అని చెప్పేసి అంటే నమ్మేయడానికి మేమేమన్నా ఎర్రిపప్పలు వేరా? అంత సన్నాసులు అనుకుంటున్నావా? అంటే ప్రశ్నిస్తే మీకు అంత కష్టంగా ఉందా? ప్రశ్నిస్తే మీకు అంత బాధగా ఉందా? ఎర్రి నా కొడకని.
అడిగినప్పుడు వాళ్ళ దేవుడు యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా చెప్పి తీరాలంతే. ఏ సంవత్సరం, ఆ సంవత్సరం పేరు మాకు కనపడాలి మీ గ్రంథాల్లో. మీ యొక్క రామాయణ మహాభారతాల రామాయణం గురించి రాముడు ఏ సంవత్సరంలో పుట్టాడో వాల్మీకి రామాయణంలో చూపిండి. అలాగే మీ దేవుళ్ళు వాళ్ళంతా ఎప్పుడు పుట్టారో అవన్నీ కూడా డేట్ ఆఫ్ బర్త్ మీ గ్రంథాలు చూపించండి. తారీఖులు రోజులు కాదు మాకు కావాల్సింది, మా సంవత్సరం కావాలి అదనమాట. సో వీళ్ళు మతోన్మాదులకి ఖచ్చితంగా మనం వాళ్ళని విడిచిపెట్టకూడదు కదా, ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సింది వాళ్ళ మాత్రం.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు బర్త్ ఎవిడెన్స్ కావాలంటే యెరూషలేము ఉంది, బెత్లెహేము ఉంది, నజరేతు ఉంది, ఆ ప్రాంతాలు మొత్తం ఉన్నాయి. ఇంకా వేరే దేవుడికి ఎవిడెన్స్ కావాలంటే ఎక్కడ తీసుకెళ్తారు సార్ మనల్ని?
<laughs>
ఎక్కడ చూపిస్తారండి? రెండోది ఆర్కియాలజీ ఎవిడెన్స్ ఉన్నాయి. ఈ రోజు చాలా గ్రంథ జర్మనీ కానీ, బ్రిటన్ కానీ, అమెరికా కానీ లైబ్రరీలో చాలా విషయాలు దాచిపెట్టబడి ఉన్నాయి క్రైస్తవ గురించి.
ఈజిప్ట్, లండన్, అలాగే అదే బ్రిటిష్ మ్యూజియం లండన్లోను, ఈజిప్ట్ మ్యూజియంలోను, తర్వాత మన ఇజ్రాయెల్ కంట్రీలోను, వీటన్నిటిలో కూడా మ్యూజియంలో బైబిల్ చరిత్ర, బైబిల్ రాయబడినటువంటి ఆ సంఘటనకు సంబంధించినటువంటి ఆర్కియాలజీ ఎవిడెన్స్ కూడా ఈ రోజు మన కళ్ళ ముందు కళ్ళ కట్టినట్టు కనపడతాం. అంతేకాని సొదొమ గొమొర్రా పట్టణంలో ఈ రోజుకి బైబిల్
సన్నాసి నా కొడకల్లారా, సన్నాసి నా కొడకల్లారా, బుద్ధి లేని నంజ కొడకల్లారా, ఎక్కడో ఇజ్రాయిల్లో చచ్చాడు, బెత్తహేలో చచ్చాడు, అక్కడ చచ్చాడు, ఇక్కడ చచ్చాడు కాదురా. ఇక్కడ భారతదేశంలో ఏం పీకాడు, భారతదేశంలో ఎక్కడైనా సరే ఆధారాలు ఉన్నాయా అనేది చూపించాలి. ఎక్కడో ఇప్పుడు వాడు పుట్టిన దేశంలో ఎలాగో ఉంటాయి, ఏదో కొన్ని పిచ్చి పిచ్చి ఆధారాలు ఉంటాయి. అది కూడా ఏంటి, అది పుట్టినట్టు కూడా ఎక్కడ ఆధారాలు లేవు. కాకపోతే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఉంటే మేకులు చెక్కలో తీసుకొచ్చి మాకు చూపించండి. ఒకవేళ ఉన్నాయనుకో, ఉన్నాళ్ళే అని చెప్పి అనుకుంటాం అంతే. దేవుడే మాత్రం నమ్మం మేము, ఎందుకంటే దేవుడు కాదు, దేవుడు అని చెప్పి ఈడే ఎక్కడ చెప్పుకోలేదు. అమ్మ
రాయబడిందో అగ్ని గంధకాలు ఆ అగ్ని గంధకాలు ఇప్పటికే తగలబడినటువంటి పాడుపడిన గోడలు, అలాగే కాలిపోయిన గోడలు ఇప్పటికే ఉన్నాయి గడ్డలు, అలాగే ఫాస్ఫరస్ గడ్డలు అనేవి, భాస్వరం గడ్డలు అనేవి గంధకం అంటారు కదా తెలుగులో, అది స్పష్టంగా ఇప్పటికే ఉన్నాయి.
ఈ మధ్య ఉన్నాయి.
అలాగే వాటి ల్యాబ్లో తీసుకెళ్లి పరిశోధన చేశారు. అది బైబిల్ అబ్రహాం కాలంలో జరిగినటువంటి సంఘటన ఈ రోజు మన కళ్ళ ముందు కనపడుతుంది స్పష్టంగా కూడా. వీళ్ళకి ఏమున్నాయి ఎలాంటి చెప్పండి, ఈ దరిద్రులకి ఏదో వాగాలని వాగడమే కదా.
దాంట్లోనే ఆ తెల్ల భాస్వరంతో ఇజ్రాయెల్ బాంబు తయారు చేసుకున్నారు. ఆ తెల్ల భాస్వరంతోనే బాంబు తయారు చేసుకుని చివరి బాంబు వేస్తున్నారు సార్.
బాంబులు తయారు చేసుకుని సీటు కింద పెట్టుకోరా ఒరే కొజ్జా బాబుగా, బాంబులు తయారు చేసుకుని సీటు కింద పెట్టుకో, బాగా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారిగా బాంబు పేలిందనుకో నా కొడక, నువ్వు ముక్క ముక్కలు అయిపోతావు లంజోడు. కానీ అరే ఎదవా, ఎక్కడో గురించి నాకు ఎందుకురా. ఇగో ఇక్కడ కూడా హైదరాబాదులో కూడా మనకి చరిత్రక ఆధారాలు ఉన్నటువంటి ఒకటి ఉందిరా, దాని పేరు అదే మన రామదాసుని బంధించినటువంటి ఉంది, అక్కడ ఇక్కడ కూడా ఉంది. మరి అవన్నీ ఉన్నప్పుడు ఇక మీరు గోల్కొండ ఉంది, గోల్కొండ కూడా హిస్టారికల్ ఆధారాలే ఉన్నాయి ఇక్కడ. మరి ఇవన్నీ ఉన్నాయి కదరా. చార్మినార్ ఉంది, ఇప్పుడు చార్మినార్ నుంచి వెళ్ళి మన గోల్కొండ అవన్నీ కూడా సిటీలో ఉన్నట్టు ఉన్నాయి కదా. అది కూడా రామదాసు బంధించినప్పుడు వచ్చినప్పుడు రాముడు వచ్చినప్పుడు ఇచ్చినటువంటి నాణ్యాలు కూడా ఉన్నాయి కదా భద్రాద్రిలో, భద్రాచలంలో.
ఆ తెల్ల భాస్వరం
తెల్ల భాస్వరం నీ ముఖాన్ని రాసుకోకు
అవును, అది
సమాధి కూడా ఎన్నో వర్షాలు పట్టి
తెల్లగొత్తావు ఎదవా.
అడుగడుగున చరిత్ర బైబిల్ అనేది ఒక హిస్టరీ అండి. అది తిరుగులేదు దాంట్లో ఈ మతం బైబిల్ కానీ వీళ్ళకి లేదు కదా.
బైబిల్ వల్ల ఉపయోగం లేదు, సూపర్ రా.
ఇప్పుడు వీళ్ళకి లేదు, అవతల వాళ్ళకి ఉంది, అదే ఏడుపు.
బైబిల్ వల్ల ఉపయోగం లేదు, మాకు ఎలాగో అవసరం లేదు బైబిల్, మీకు ఉపయోగం లేదు.
వాళ్ళకి ఏదో ఇది ఉంటుంది, నాకు ఆశ అంతే, ఏం లేదు. అందుకే అట్లా వాగుతుంటారు.
ఈ నా కొడుకులు తాగేస్తారండి శుభ్రంగా, రాత్రిపూట శుభ్రంగా తాగేసేసి తెల్లారిన తర్వాత ఒక వీడియో ఉంటారు. ఆ వీడియోలో ఏదో పిచ్చి వాగులు వాగితే ఒక 10 మంది 15 మంది చూస్తారు కదా అన్న ఒక పిచ్చి నమ్మకం ఈ నా కొడుకులది. ఇదిగో మీరే చూడండి, ఇది పెట్టి 1 మంత్ అయ్యింది.
ఈ వీడియో పెట్టి 1 మంత్ అయింది. ఎంతమంది చూశారు? 13K, అంటే 1300 మంది, పెద్ద ఎక్కువ కూడా కాదు. తర్వాత ఎంతమంది? 71 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు వీడికి. ఎవరికి? సాంబిగాడికి. అని మిగతా వాళ్ళకి వీడు చెప్పే సొల్లంతా కూడా అర్థమైంది. ఇంకా మాకు వద్దురా బాబు నీ సోది నేను వినలేనని చెప్పి అనుకున్నాడు. ఇదిగో ఇక్కడ కూడా గుడ్డోడు ఉన్నాడే, ఈ గుడ్డి నా కొడుక్కి ఏమీ తెలియదు, ఆకు తెలియదు, ఒక్కా తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఈడు కూడా వచ్చేత లైవ్లోకి వచ్చేసి అడవి పంది బలిసినట్టు అడ్డంగా బలిసాడు, అడవి గేదెలా బలిసాడండి. అడవి గేదె బలిసినట్టు అడ్డంగా బలిసాడు. కళ్ళజోడు ఒకటి, కళ్ళు కనబడవు. రాత్రి అయితే కాబట్టి ఇలా పెళ్ళం దగ్గరికి వెళ్తే కూడా టార్చ్ లైట్ పెట్టి చూసుకోవాలి. వీడు టార్చ్ లైట్ బెడ్రూమ్లో పట్టుకెళ్తాడండి. వీడు ఎందుకు పట్టుకెళ్తాడని మాత్రం అడగకండి. ఎందుకు పట్టుకెళ్తాడో ఆడికి తెలియాలి, నాకు తెలియదు. చెప్పరా నాన్న, చెప్పరా సన్నాసి.
దమ్ముంటే ఎప్పుడైనా సరే వాడు ఆ రాధా మనోహర్ దాసు వాడు రాముడికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ చెప్పమని చూద్దాం, ఏమవుతుంది? ఏ సంవత్సరంలో పుట్టాడు చెప్పమని. ఆ సంవత్సరం రాయాలి, అక్కడ ఉండాలి రామాయణం డేట్ ఖచ్చితంగా. చూపి మన ఎక్కడ ఉందో.
రాసుకోవడానికి కుదరదు, వాళ్ళు రాసుకోవడానికి కుదరదండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు నమ్మే రామాయణాలన్నీ వేరే దగ్గర ఉన్నాయి కాబట్టి రాసుకోవడానికి కుదరదు. రాసుకుంటారు సపోజ్.
కుదరదు, ఛాన్స్ పోయింది ఇంకా.
అయ్యో అయ్యో అయ్యో, ఓరి నీ అమ్మ నవ్వుంది ఇంకా ఏం నవ్వురా నాయన, ఏం గుర్తుకొచ్చి నవ్వుతున్నావారా అంతగానము? ఏరా నీ బైబిల్లో యెహోవాగాడు భూమికి పునాదులు వేసాడే, అది చూసి నవ్వు వచ్చిందా? లేకపోతే సముద్రం తలుపులు కట్టాడే అది చూసి నవ్వు వచ్చిందా? ఎందుకు నవ్వేవరా నువ్వు ఇప్పుడు? ఓరి ఎరుపోక, నవ్వాల్సింది అందుకు కాదురా. నీ బైబిల్ అనేది ఎంత కథల పుస్తకం, ఎంత కామెడీ పుస్తకమో అది చదివినప్పుడు నవ్వు వస్తుంది చూసావా, అలా నవ్వాలిరా నువ్వు. నువ్వు అలాగే నవ్వుతున్నావు, ఎకటాలకి నవ్వుతున్నావు, ఎకటాలకి నవ్వుతున్నావు. ఏ గతాలు నా కొడక.
రాసుకునే ఛాన్స్ పోయిందా?
అక్కడికి మారుస్తా వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
అది పాయింట్ అది.
సరే బ్రదర్, ఇంకొక బ్రదర్ తీసుకుందాం మనం లైవ్ లో.
తీసుకోండి సార్, తీసుకోండి.
అబ్బో ఎవరో ఎవరో వస్తున్నారు,
శారా అక్క అని ఉన్నారు. సో సిస్టర్ గారు ఏమైనా మాట్లాడతారా? సిస్టర్ గారు
తీసుకోరా. అబ్బో ఎవరో
ప్రైజ్ సిస్టర్.
నేను అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉంటాను తమ్ముడు, హైదరాబాద్ వస్తే
ఇప్పుడు ఈవిడ ఎవరో, ఒక్క నిమిషం అండి. ఏ ముఖం అయితే కనబడట్లేదు, జుట్టు మొత్తం తెల్లగా ఉంది, చూస్తానికి భయంకరంగా ఉంది. సరే కానీ వద్దు, చెప్పు.
వీళ్ళు ఏమీ లేదు తమ్ముడు, అబద్ధాన్ని నిజాన్ని అబద్ధాన్ని గట్టిగా చెప్తే నిజం అవుతుందా? వాళ్ళకి ఏమీ లేదు. మెయిన్ ఏంటంటే మన దేవుడి గురించి చెప్పుకొని అడుగుకుంటే కానీ వాళ్ళు బ్రతకలేదు. మెయిన్ థింగ్ ఎప్పుడు లోతు గారి గురించి మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు, పాపము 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 అని. ఒక నీతి గల తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు అంటే అందులో ఒకరు తప్పు చేసినా వెనకాల వాడు పెద్దోడు తప్పు చేశాడు అని వెనకాల వాడు చెప్తాడు, నాన్న మీరు ఇలా బ్రతకండి, ఇలా ఉండకూడదు, నేను నీతిమంతుడురా, నాకు పరువు తెచ్చిపెట్టండి, పరువు లేనోడు కాదు, మీరు కూడా వాడిలా చేస్తే వీళ్ళ నాన్న వీడి పెంపకం సరిలేదంటారా, మీరు సరిగ్గా బ్రతకండి అని చెప్తాడా లేదా? అలాగే మన తండ్రి అతి పరిశుద్ధుడు కాబట్టి వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకోకుండా నేను పరిశుద్ధుడినమ్మా, మీరు కూడా పరిశుద్ధంగా బ్రతకండి అని చెప్పి రాయించాడు. ఆయన యథార్థవంతుడు, నీతివంతుడు, సత్యవంతుడు కాబట్టి నిజమే రాయించాడు. ప్రతిదానికి లోతుగారిని తీసుకుని పాపం అంటారు, పాపం అంటారు. మన బైబిల్ పూర్తిగా చదివి వాళ్ళు ఏదన్నా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు, వాళ్ళు చదవరు. మెయిన్ థింగ్ ఏంటంటే అడుక్కుని టైప్ లో ఇది ఒక మోడల్ అనమాట, వెరైటీ బెగ్గింగ్.
ప్రతిదీ కూడా ఎప్పుడు తెలుస్తుంది దేవదేవుడు నిత్యదేవుడు అని? వాడు పోయిన తర్వాత తెలుస్తుంది. పోయిన తర్వాత దేవాది దేవుడు, మహాదేవుడు, ఉన్నతమైన వాడు, సృష్టికర్త అయిన దేవుడు సింహాసనం మీద ఆయన ఒక్కడే ఉంటాడు. వేసుకున్న బొమ్మలు ఏమి ఉండవు కదా అక్కడ. అప్పుడు తెలుస్తుంది ఆ వెలుగు చూడలేక, ఆ పవిత్రత చూడలేక, ఆ పరిశుద్ధమైన దేవుడు చూడలేక వాళ్ళ పాపం వాళ్ళని తీసుకెళ్ళిపోతారు పాతాళానికి. ఆయన ఏమి అందరూ రావాలనే చూస్తున్నాడు. వీళ్ళు మాత్రం పాపం నేను నాకు నరకమే కావాలి, I will agree that అంటున్నాడు మన డిచ్కి 100 మెంబర్స్ అంటాను అన్నవాడు. అగ్రి అన్నాక ఆమె వాడు ఆయన కదా. ఎంత దుష్టుడైనా ఎంత పాపైనా నా దగ్గరికి రమ్మను, నా దగ్గరికి రండిరా నేను క్షమిస్తాను అంటున్నాడు ఆయన అంటున్నాడు. కాబట్టి వాడు పోయిన తర్వాత తెలుస్తుంది ఆయన ఏంటో.
సరే, తెలిసింది.
నేను మాట్లాడేస్తాను ప్రజల్లో నాలుగు.
ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వేం చేసావు అంటే, నీ పేరు రబ్సాకే అనుకున్నా నాకు తెలిసి. ఒక్క నిమిషము. ఈవిడ పేరు, దీని పేరు రబ్సాకే అండి. ఇక్కడ రబ్సాకే అని అంటే ఏంటన్నా రబ్సాకే అంటున్నావు, మరి ఆ పేరు కాదేమో అని చెప్పి అనుకుంటున్నావా? అరగుండు సాంబి గాడి పేరేమో అరగుండు అని పెట్టాము. ఆ పక్కన ఉన్న కొజ్జాబాబు గాడి పేరేమో కొజ్జాబాబు కదా, అది మీకు తెలుసు. కాబట్టి ఈవిడ పేరు రబ్సాకే అని చెప్పి నాకు డౌట్గా ఉంది. అది ఏంటో చూపిస్తానండి. ఆ రబ్సాకే అనేది బైబిల్లో మంచి పాత్ర వహించింది. ఆ పాత్ర ఏంటో మీకు చూపిస్తాను. ఆ పాత్ర చూపిస్తాను ఒకసారి. ఏంటంటే ఇదిగోండి రబ్సాకే, ఇదిగోండి రబ్సాకే. మీరు రెండవ రాజులు 18:27 చదువుకోండి. తర్వాత ఇదిగోండి రబ్సాకే, ఇగో చూశారు కదా రబ్సాకే, ఈవిడ పేరు రబ్సాకే అనమాట. చూశారు కదా రబ్సాకే ఏం చేసిందో. ఇప్పుడు ఈ రబ్సాకే గురించి మనం మాట్లాడుకుందాం. చెప్పు రబ్సాకే.
నేను మాట్లాడేస్తాను ప్రజల్లో నాలుగు మాట్లాడేస్తాను, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్స్ వస్తాయి, యూట్యూబ్ ద్వారా నాలుగు డబ్బులు తెచ్చుకోవచ్చు అన్న పరిమాణాలందరూ కూడా ఎవరినన్నా తిట్టమని, వాళ్ళ విగ్రహాలు తిట్టమని
సరే సరే, యూట్యూబ్లో డబ్బులు సంగతి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు నువ్వేం చేసావంటే, ఇదిగో నువ్వు చూడు ఒకసారి, నువ్వే చూడు. నీ తల మీద ఉన్నటువంటి నలుపు ఏదైతే ఉందో అది నీ ముఖం మీదకి వచ్చేసింది. నీ ముఖం మీద ఉన్నటువంటి తెలుపు ఏదైతే ఉందో అది నీ తల మీద వచ్చేసింది. నువ్వేం చేసావు అంటే లైవ్లోకి వచ్చేసావు. ఇప్పుడు లైవ్లోకి వచ్చే ముందు కనీసం నీ ఎదురుగా ఫోకస్ లైట్లు ఒక 4, 5 పెట్టుకోవాలన్న ఆలోచన కూడా నీకు లేదు. ఎందుకంటే నువ్వు చదివే బైబిల్ నీకు ఆ జ్ఞానం ఇవ్వలేదు. అలాగని పక్కన ఉన్న లుచ్చాగాళ్ళు ఏమైనా చెప్తారా అంటే వీళ్ళకే ఆకుపుక్కు తెలియదు, ఇంకేం నీకేం చెప్తారు? ఇప్పుడు పరలోకం అన్నావు, పరలోకానికి వెళ్ళావు అనుకో పొరపాటున కనుక నువ్వు మీ యెహోవాగాడు వెంటనే పేతుర్ని పిలుస్తాడు.
పాపం ఎవరైనా చూస్తారేమో
పిలిచి లాగి గోప మీద ఒక్కడు పీకుతాడు. ఎవర్రా ఈ కర్రెముడనే పరలోకానికి తీసి పంపించి నా దగ్గర పంపించింది, నన్ను చంపేద్దాం అనుకుంటున్నారా? అసలే నాకు heart problem, high BP, తర్వాత షుగర్లు అన్నీ ఉన్నాయి. అంటే నన్ను చంపేసి నా సీటు దొబ్బేద్దామని ప్లాన్ చేస్తున్నారా అని ఒక్కడి పీకుతాడు పేతురుని. ఆ పేతురుని దెబ్బకి మూట ఏమో తెలుసా, రాలిపోయి కింద పడిపోద్ది. అంటే మూట అంటే ఏమనుకుంటున్నావో తెలియదు, తాళం చెవులు గుత్తు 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 దెబ్బ కింద పడిపోద్ది అనమాట భూలోకం మీదకి. కాబట్టి నువ్వు పరలోకానికి వెళ్తే కనుక జాగ్రత్తగా ముఖానికి కాస్త పేరెల్లవులి అవి ఇవి రాసుకో, ఎందుకని మంచిది. తర్వాత ఇంకోటి అన్నావు ఇందాక, ఏమన్నావంటే పరలోకంలో మీ యెహోవాగాడు కుర్చీ వేసుకుని కూర్చుంటాడు అన్నావు, అవునా? కుర్చీ వేసుకుని కూర్చున్నప్పుడు మరి నువ్వు పరలోకానికి ఎలాగే వెళ్ళినప్పుడు ఏం చేస్తావు? యుగ యుగాలు నువ్వు కూర్చోవాలని వల్ల కాదు, కూర్చోలేవు. అందుకని అదేదో నీల్కమ్ అని చెప్పేసి ఒక కుర్చీ ఉంటుంది, ఆ కుర్చీ పట్టుకెళ్ళు. కొంచెం రేట్ ఎక్కువే, 800 ఎంత ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. పట్టుకెళ్ళు, పట్టుకెళ్ళి పక్కన కూర్చో, అర్థమైందా? అంతేకాని ఇలాంటి సొల్లు కబుర్లు మా దగ్గరికి వచ్చి చెప్పాలని చెప్పి ప్రయత్నం చేయకు నువ్వు. అయినా యెహోవాగాడు ఒక పక్కేమో యేసుగాడిని, ఇంకొక పక్కేమో పరిశుద్ధాత్మని కూర్చోబెట్టుకుంటాడంట. మరి నువ్వే లెక్క కూర్చుంటావు? నువ్వు కూర్చుంటే మధ్యలో కూర్చోవాలి. మధ్యలో కూర్చుంటే ఆ బట్టలు ఉంటాయో ఉండవో తెలియదు, నీకు కూడా బట్టలు ఉండవు. ఇంకా తర్వాత ఏదైనా జరగచ్చు, అది ముందో జరగచ్చు వెనక జరగచ్చు, మాకు తెలియదు, ఏదైనా జరగచ్చు. అందుకని కుర్చీ పట్టుకెళ్ళే, మర్చిపోకు. ఇది చెప్పు, నీ సొల్లు ఏదో చెప్తున్నావు చెప్పు.
అది చూడరు, వాడిని అడ్రస్, వాడి అడ్రస్ అడిగి పేడతో చెప్పు చెప్పులు పేడ బాగా కొట్టి మరీ వస్తారు, ఏమంటున్నావురా అని. మనము దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, మిమ్మల్ని నా విషయమై ద్వేషిస్తే మీరు ధన్యులే, మీరు ద్వేషించినా పడండి, వాళ్ళని దీవించండి అంటున్నాడు. కాబట్టి వాళ్ళు అలా బ్రతికిపోతున్నారు.
అవును.
ఏం చూసుకుని విరమిస్తున్నారంటే రేపు పొద్దున్న ఎవరు ఆయుష్ ఎంతవరకు తెలియదు. మీ దేవుడు కాదని చెప్పండి అంటే మేము ఎందుకు చెప్తాము? నీకు నిజం కాదు కాబట్టి ఆ తమ్ముడు చేతిలో ఉన్న పేపర్తో వెనక గెంటేసుకున్నామంటే నాకు ఎంత వర్డ్ కనపడినా వాక్యమై ఉన్న దేవుడు అంత వర్డ్ కనపడినా మేము తీసుకుని పర్సులో పెట్టుకుంటాం, మేము అలా పడేయం. మీరు అక్కడ ఏమీ లేదు కాబట్టి తమ్ముడు చేతిలో తీసేసుకుని ట్రైన్లో వెనక పడేసేసుకున్నాం. అదేం కరెక్ట్ కాదు కాబట్టి
కాదు కాదు కాదు, ఇక్కడ నీకు అర్థం కావట్లేదు. తీసుకుని వెనక్కి ఎందుకు పాడేస్తున్నాము అంటే అందులో బూతులు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు మీ నాన్నతో పడుకున్నావు, నాకు తెలుసు సంగతి, ఎందుకంటే నువ్వు చూస్తేనే అర్థమవుతుంది. మీ నాన్నతో పడుకునే ఉంటావు. ఇప్పుడు తర్వాత నీ కొడుకులు ఉన్నారు, నీ కొడుకులతో కూడా పడుకునే ఉంటావు నువ్వు, నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ఆ టైపే, నువ్వు ఆ టైప్ మనిషివి నువ్వు. కాబట్టి నీకుంటుంది ఆ గుణం, అందరికీ ఆ గుణం ఉండదు. నువ్వు ఎటువంటి దానివంటే నీ మొగుడు ఉండగానే ఆడి తమ్ముడి దగ్గర నీ మరిది దగ్గర కూడా పడుకుంటావు, నీకు ఆ సిగ్గు శరమే ఉండదు. ఆ తర్వాత ఏం చేస్తావు, మీ మామ కనపడితే మీ మామ దగ్గర కూడా పడుకుంటావు. ఎందుకంటే మీ పట్టుకున్న వాళ్ళకి వాళ్ళు వీళ్ళు అని భేదం ఉండదు, వావి వరుసలు కూడా ఉండవు. మీకు నచ్చే స్టోరీలు ఏవైతే ఉన్నాయో, ఈ బూతు కథలు ఏవైతే ఉన్నాయో, ఈ బూతు కథలు అంటే నీకు బాగా ఇష్టం, అమితమైన ఇష్టం. ఆ బూతు కథలు ఇష్టపడే మీరు చాలామంది మతాలు మారడానికి ఇష్టపడుతున్నారు ఎక్కువగా.
నిజం అనేది భగవంతుడు మానవుడి యొక్క మనుగడకి ఏ ఏ గ్రంథం అవసరం అనేది కూడా ఆలోచించుకోలేనంత మతిస్థిమితం లేని పరిస్థితులు నువ్వు ఉన్నావు ఈ రోజున.
అది నమ్మితే పరలోకం, ఇది నమ్మితే పరలోకం, ఇది నమ్మితే పరలోకం అనేది నీకు అర్థమైపోయింది.
చెప్పు.
మేము ఆయన అసలే ఆయన నమ్ముకొని మన జన్మ కర్మ పాప శాపాలు ఆయన రక్తంతో కడిగి వేసి తుడిచి వేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, అతి పరిశుద్ధమైన దేవుడు. మేము నమ్మమని ఎలాగంటే నమ్ముతాం, ఆయన గురించే చదువుతున్నాం.
నిన్ను తుడిచేసి నిన్ను కడిగేశాడా? నిన్ను ఎక్కడ కడిగాడు, ఎక్కడ తుడిచేసాడు ఒకసారి అది కూడా చెప్పు క్లారిటీగా. నిన్ను మరి ఎప్పుడు తుడిచాడో ఎప్పుడు కడిగాడో మరి నాకు తెలియాలి కదా. ఇప్పుడు మాకు చెప్పావనుకో మేము నమ్మేస్తాము, ఎందుకంటే మేము ఉన్నదే అందుకో. మీలాంటి సన్నాసులు చెప్తే వినేసి మేము నమ్మేస్తాము. రబ్సాకే నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే ఏదైనా మాట్లాడేటప్పుడు అది నిజమా కాదా అని చెప్పేసి వాగు. పరలోకంలో మీ యెహోవా గారు కుర్చీ చేసుకుని కూర్చున్నాడు అని చెప్పేసి అంటున్నావు. నువ్వు చూసావా? పోనీ ఎవరైనా ఇల్లుడు ఉన్నాడా? పోనీ నీకేమైనా తెలుసా? నువ్వు పగల్లో నిద్రపోతావా, రాత్రులు నిద్రపోతావా? పగళ్ళు నిద్రపోతే ఇలాంటి పైత్యం ఎక్కినటువంటి కళలు మాత్రమే వస్తాయి. అదే రాత్రిపూట నిద్రపోయే మా మనుషుల్లాగా చక్కగా ప్రశాంతంగా నిద్రపడితే మంచి కళలు వస్తాయి. అంతేగాని పరలోకంలో ఆసీనుడు, ఏ సీనుడు? ఆసీనుడు అంటే ఏంటి? బట్టలు లేకుండా కూర్చున్నప్పుడు ఆసీనుడా, లేక బట్టలుగా కూర్చున్న ఈ సీనుడా? ఏ సీనుడే కూర్చున్నాడు ఆ సింహాసనం మీద? ఆ సింహాసనం నువ్వే తయారు చేసావేంటి? పైగా సింహాసనం మీద కూర్చున్నాడు అని చెప్తున్నావు ఏదో సొల్లు నువ్వును. ఈ ఒకసారి సొల్లు ఏదో కొంచెం మొదటి నుంచి వినండి అయ్యా. ఇది చెప్తుంది రబ్సాకే, రబ్సాకే ఏదో బాగా చెప్పుద్ది వినండి.
వాడి అడ్రస్ అడిగి పేడతో చెప్పు చెప్పుడు పేడ కొట్టి మరీ వస్తారు, ఏమంటున్నావురా అని. మనము దేవాది దేవుడు ఏమంటున్నాడంటే మిమ్మల్ని నా విషయమై ద్వేషిస్తే మీరు ధన్యులే, మీరు ద్వేషించినా పడండి, వాళ్ళని దీవించండి అంటున్నాడు. కాబట్టి వాళ్ళు అలా బ్రతికిపోతున్నారు.
మరి పడాలి కదా, ఏమేమి రబ్సాకే పడాలి కదా.
ఏం చూసుకుని బతికేస్తున్నారంటే
ఇప్పుడు మీరు హింసిస్తే మంచిదే ధన్యులే అన్నప్పుడు నువ్వే చెప్తున్నావు, మరి పడచ్చు కదా. ఎందుకు ఈ విమర్శలు? ఎందుకు మా గ్రంథాల్లో ఏముందో అదే ఈ గుండు నంజాగుడు చదవడం ఎందుకు? ఈ అడవి పంది నంజాగుడికి వచ్చి అడవి గేదె నంజాగుడికి వచ్చేసి వాగడం ఎందుకు? వాళ్ళకి గడ్డి పెట్టు కొద్దిగా, వాళ్ళు గడ్డి పెట్టు. వాళ్ళు హింసించడం వల్ల మంచిదేరా మనకే, వాళ్ళని ఏం అనకండి అని చెప్పి అను నువ్వు. నీ పరలోకం వచ్చేది కదా నీకు. మా వల్ల హింసలు అనుభవించడం వల్ల మీకు పరలోకం వస్తుంది. రబ్సాకే
రేపు పొద్దున్న ఎవరు ఆయుష్ ఎంతవరకు తెలియదు. మీ దేవుడు కాదని చెప్పండి అంటే మేము ఎందుకు చెప్తాము? నీకు నిజం కాదు కాబట్టి ఆ తమ్ముడు చేతిలో ఉన్న పేపర్స్ వెనక గెంటేసుకున్నామంటే నాకు ఎంత వర్డ్ కనపడినా వాక్యమై ఉన్న దేవుడు అంత వర్డ్ కనపడినా మేము తీసుకుని పర్సులో పెట్టుకుంటాం, మేము అలా పడేయం.
మలిసి పెట్టుకో, మలిసి బైబిల్ పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకో మలిసి.
నేను అక్కడ ఏమీ లేదు కాబట్టి తమ్ముడు చేతిలో తీసేసుకుని ట్రైన్లో మేము వెనక పడేసేసుకున్నాం. అదేం కరెక్ట్ కాదు కాబట్టి నిజమే, అది నమ్మితే పరలోకం వెళ్ళం, ఇది నమ్మితే పరలోకం వెళ్ళం, ఇది నమ్మితే పరలోకం వెళ్ళం అనేది నీకు అర్థమైపోయింది. మేము ఆయన అసలే ఆయన నమ్ముకొని మన జన్మ కర్మ పాప శాపాలు
ఇప్పుడు ఇందాక నువ్వు ఒక మాట కూడా అన్నావే, ఏంటంటే యూట్యూబ్లో పెట్టుకున్న డబ్బుల కోసం అన్నావు కదా. ఇదిగో ఈ దరిద్రపు నా కొడుకు ఎవరైతే ఉన్నాడో ఈ సాంబిగాడు, ఈ అరగుడు నంజా కొడుకు, ఈ నంజా కొడుకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారే? 71 మంది సబ్స్క్రైబర్లు, 71,900 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇక్కడ చూసింది 1300 మంది. మరి ఈ నంజా కొడుకు డబ్బులు ఎంత వస్తున్నాయి?
ఆయన రక్తంతో కడిగి వేసి తుడిచి వేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, అతి పరిశుద్ధమైన దేవుడు. మేము నమ్మమని ఎలాగంటే నమ్ముతాం, ఆయన కోసమే బ్రతుకుతున్నాం మేము. ఆయన మన కోసమే వచ్చాడు. ఆయన శరీరాలకు దేవుడై ఉన్నాడు.
నమ్ముకో. నువ్వు నమ్ముకో.
వాడు శరీరంతో లేడు, శరీరంతో లేడు కాబట్టి దురాత్మలు ఆవరించి ఉన్నాయి కాబట్టి అసలు ఆ మహాదేవుడి గురించి
ఒరే పిచ్చిముండా, శరీరంతో లేకపోతే ఏమంటారు తెలుసా? దెయ్యం అంటారే, ఆత్మ అంటారే. దెయ్యానికి ఆత్మకు తేడా తెలీదా? అప్పటికప్పుడే చందన బ్రదర్స్లోంచి వెళ్ళి తెల్ల డ్రెస్ కొనుక్కుని మా యేసు వచ్చేసాడు, గోడల నుంచి వచ్చాడు, బాత్రూంలో ఎప్పుడు కనబడతారు మాకు, బెడ్రూమ్లో పడుకుంటే వచ్చి ఏళ్ళు పెడతారు, అదే ఇలా చేయి పట్టుకు లాక్కుంటారు, లాగుతారు అని మీరే చెప్తారు. మళ్ళీ మీరే మళ్ళీ ఆ శరీరం లేదంటారు. చెయ్యి నీ అమ్మ చెప్పు.
ఇష్టపడ్డాడంటే ఎవరు బొమ్మ పెట్టరు. ఇప్పుడు ఏ గుడిలో కూడా రానివ్వరు, ఏ ప్రసాదం పెట్టరు, దండుకొని నాలుగు డబ్బులు ఇవ్వరు. యేసు ప్రభు గురించి అని మన్నటి వరకు తిట్టాడు కదా, ఏంటి తరిమి కొడతామనేసి అనుకుంటారు కాబట్టి వాడు మన దేవుడిని టార్గెట్ చేసుకున్నట్టు దేవుడితో ఎవడు పెట్టుకోగలడు అసలు? నిజంగా ఆ దేవాది దేవుడు తలచుకోకముందే మస్ అయిపోతాడు ఏమో అనుకుంటున్నాడు.
అయ్యా నిజమా?
తమ్ముడితో మాట్లాడాలి.
మా వాళ్ళల్లో కొంతమంది 10 సంవత్సరాల నుంచి తలుసుకుంటున్నారే మీ యేసుగడిని, మరేం మసి అవ్వలేదే. ఆ తర్వాత మీ బైబిల్ పట్టుకున్న వాళ్ళే దాదాపు 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు తలుసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఏం జరగలేదే. ఇప్పుడు మాకు ఏదైనా జరిగితే కదా వాళ్ళకి జరగదాకి, వాళ్ళకి ఏదైనా జరిగితే మాకు జరగాలి. మాకు జరగలేదు, వాళ్ళకి జరగలేదు. నీకు మాత్రం ఏం జరిగింది? నీకు మొఖాన్ని బొట్టు లేదు, మొగుడు చచ్చిపోయాడు, నాకు అర్థమవుతూ ఉంది. ఆ ముఖంలో ఈ మీ బైబిల్ పట్టుకున్న వాళ్ళందరికి కూడా ఎలా ఉంటారంటే ముఖాలు, ఇదిగో చూడండి ఒకసారి, ముఖం చూడండి ఒకసారి.